ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం చింతగూడెం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం చింతగూడెం గ్రామంలో చౌకధరల దుకాణంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి ప్రారంభించారు. ఈ సందర్భంగా మట్టా రాగమయి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం కార్యక్రమం చరిత్రలో నిలుస్తుందని అన్నారు. ధనవంతులకు సమానంగా పేదవారు కూడా సన్నబియ్యంతో కడుపు నిండా భోజనం చేయాలనే ఉద్దేశంతో ఈ సన్నబియ్యాన్ని పేద ప్రజలకు అందించుటకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ వస్తున్నామని, ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు.
మేడం, మీరు వెనక జరగాలి, ఇంకా వెనక జరగాలి.
కాదు కాబట్టి అన్ని ఆర్థికంగా మనం వెనుకబడి ఉండటం వల్ల.
ప్రభుత్వం మట్టా దయానందన్ గారు, మట్టా రాగమయి గారు ఎమ్మెల్యే కావటం, మనం ఆ రోజు ఎంతో ఇదిగా ఉంది చెప్పేసి మనకి బియ్యం పంపించడం, ఈ బియ్యాన్ని మనం అందరం లేబర్ కూడా అంతా సంతోషంగా తినడానికి ఆ బియ్యం కూడా ఎక్కడ.
మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం ఎందుకయ్యామో అందరికీ తెలుసు. మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఎంతో ప్రతిష్టాత్మకంగా గతంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రజలందరికీ కూడా సన్న బియ్యం అనేది మన రేషన్ షాపుల ద్వారా అందించడం అనేది చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం. ఇలాంటిది గతంలో ఎప్పుడూ లేదు. డబ్బులున్న వాళ్ళే తినాలా సన్న బియ్యం అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆలోచించి సాహసోపేతంగా రాష్ట్రం మీద ఎంత ఆర్థిక భారం పడుతున్నా ఎక్కడ వెనుకడుగు వేయకుండా నా ప్రజలందరూ కూడా అందరూ సమానంగా ఒకలాంటి బియ్యమే తినాలి, డబ్బులున్న వాళ్ళకే కాదు, ధనవంతులకే కాదు సన్న బియ్యం, నా పేద మధ్యతరగతి ప్రజలకు కూడా సన్న బియ్యం అందాలన్న ఉద్దేశంతో ఇవాళ ముందడుగు వేసి ఉగాది రోజే అందరికీ ఈ పథకం ప్రారంభించడం జరిగింది. అందుకని మనందరి తరపున కూడా వారికి హృదయపూర్వకంగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ముందుగా ప్రవేశపెట్టింది కాంగ్రెస్ వాళ్ళే ఆలోచించి.